రెవెన్యూలో ఫిర్యాదుల పరంపర, పట్టాదారు పాస్ పుస్తకాలకు వసూళ్లు, సర్వేకు ఫీజుతో పాటు అదనపు సొమ్ములు, ఐవీఆర్ఎస్ సర్వేలో వెల్లడి. రెవెన్యూ శాఖలో కాళ్ళరిగేలా తిరిగినా పనులు కావటం లేదని 47% పైగా అర్జీలు అయితే కుండబద్దలు కొట్టారు. అన్ని సంస్కరణలు తెచ్చినా, అభిప్రాయాలు సేకరించినా కొందరి తీరు మారటం లేదని స్పష్టం చేశారు. రెవెన్యూ శాఖలో మ్యూటేషన్స్, సర్వేలపై ప్రభుత్వం ఫిబ్రవరి నుంచి ఆగస్టు వరకు ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయ సేకరణ చేపట్టింది. ఈ సందర్భంగా మ్యూటేషన్ పనులు పూర్తి కావడంపై ఆగస్టులో ప్రశ్నించగా 52% మాత్రమే సంతృప్తి వెల్లబుచ్చారు. పట్టాదారు పాస్ పుస్తకానికి అదనపు సొమ్ము తీసుకుంటున్నారా అనే అంశంపై ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని మార్చిలో 23% అని చెప్పగా ఆగస్టు వచ్చేసరికి డబ్బు ఇచ్చామని 28% మంది అయితే పేర్కొన్నారు. అంటే మార్చితో పోలిస్తే డబ్బు వసూలు చేస్తున్నారని చెప్పిన వారి సంఖ్య పెరిగింది. ఇక్కడ అర్జీలు ఇచ్చిన తర్వాత వాటి పరిష్కారానికి గ్రామ రెవెన్యూ అధికారి నోటీసులు ఇచ్చి ప్రశ్నించగా, అంటే ఇచ్చారా అని ప్రశ్నించగా ఫిబ్రవరిలో 54%, మార్చిలో 67%, ఏప్రిల్లో 40%, మేలో 48%, జూన్లో 47%, ఆగస్టులో 49% మంది తమకు నోటీసులు ఇవ్వలేదని చెప్పారు. అర్జీల పరిష్కారంపై విచారణ చేశారని ఫిబ్రవరిలో 71% మంది అభిప్రాయపడగా జూన్లో 60%, ఆగస్టులో 44% మాత్రమే చెప్పారు. అంటే విచారణ శాతం క్రమంగా తగ్గిందనమాట. ఇక సర్వేకు అదనపు వసూళ్లు, సర్వే దరఖాస్తుపై ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఫీజు మాత్రమే కాకుండా అదనంగా వసూలు చేస్తున్నారని ఫిబ్రవరిలో 20%, ఆగస్టులో 35% పేర్కొన్నారు. భూమి సర్వే చేయడానికి విచారణ తేదీ, సమయం ఇక తెలిపే నోటీసు ఇవ్వలేదని ఆగస్టులో 55%, మార్చిలో 61%, ఇంకా ఏప్రిల్లో 64, 66% మంది నోటీసులు అయితే ఇవ్వలేదని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. సో ఈ నోటీస్ ఇచ్చిన దాని ప్రకారం సర్వే చేయలేదని చెప్పడం జరిగింది. సో ఇలా అనేక ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట రెవెన్యూలోని. అవన్నీ కాడి పెట్టేందుకే సర్వే అయితే చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తొందరలోనే సమస్యలన్నీ పరిష్కరిస్తామని ప్రభుత్వం తెలియజేస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.